ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ప్రభు మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు కలుగుతున్నటువంటి స్వల్పకాల శ్రమలను చూచి నిరాశ నిస్పృహలోనికి నువ్వు జారిపోయావా? దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ శ్రమలు మనకు కలగబోవు మహిమ ఎదుట చాలా స్వల్పమైనవి అని. ప్రభువును అంగీకరించిన తర్వాత అనేకులు శ్రమలు అనుభవించి ప్రభు రాజ్యంలో చేరాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. శోధన సహించువాడే ధన్యుడు, అతడు శోధనకు నిలబడిన వాడైతే దేవుడు అనుగ్రహించు జీవకిరీటం పొందుతాడు అని దేవుని వాక్యం రాయబడి ఉంది. అంతేకాదు ప్రియమైన దేవుని సంగమా, హెబ్రీ రాసిన పత్రిక పన్నెండు ఏళ్ళు అంటాడు, శిక్షాఫలం పొందుటకే మీరు సహించుచున్నారు, దేవుడు మిమ్మల్ని కుమారులుగా కుమార్తెలుగా చూస్తున్నాడు అని. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనల్ని కుమారులుగా కుమార్తెలుగా చూస్తున్నాడు. మనకు దేవుడు నిత్య జీవమును, ఆయన మహిమలో స్వాస్థ్యమును, పాలును మనకు అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు. ఆయన మన కోసం వచ్చాడు, మనందరి కోసం ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఆయనను నమ్మి ఆయన మార్గంలో నడుస్తున్న మన మీద అనేక శ్రమలు వస్తాయని దేవుడు ముందుగానే హెచ్చరించాడు. ఆ శ్రమలు తట్టుకుని నిలబడితే నిత్య జీవం ఇస్తానని కూడా చెప్పాడు. రెండో రాకడలో మన కోసం రాబోతున్నాడు, మన కోసం స్థలం సిద్ధపరచ వెళ్ళి ఉన్నాడు. కనుక కలుగుతున్నటువంటి శ్రమను చూసి మనం భయపడక నిత్య మహిమకు వారసులంగా మనల్ని దేవుడు నడిపించబోతున్నాడని విశ్వాసంతో మనం ముందుకు వెళ్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.